ఇంటర్వ్యూలో ఏమన్నా అబద్ధాలు వింటావా నేను నిజాలే వింటావా నువ్వు అడిగే క్వశ్చన్లో బట్టి కూడా ఉంటుంది క్రాంతి నిజాలు చెప్పడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా అబద్ధాలు నేను నువ్వు నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా అంటే అబద్ధాలు అనేది నేను చెప్పడానికి కూడా రెడీగా లేను ఇప్పుడు నేను కూడా మీతో నిజాలు చెప్పడానికి ఇంటర్వ్యూ చేస్తున్నా సో అన్నీ నిజాలే చెప్తారు అబద్ధాలు చెప్పడు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చా చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అన్న బ్యూరో కార్ట్స్ తోటి ఎమ్మెల్యేలతో ఎంపీలతో మీకు ఫోన్ చేస్తే లేపి మాట్లాడి చనువుగా తీసుకొని కుదిరింది నువ్వు అడిగిన దాని క్వశ్చన్ ఏంటంటే బ్యూరోక్రసీ అనేది నాలుగైదు రకాలు ఉంటుంది ఒకటే కాదు ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ గ్రూప్ వన్ జనరల్గా కేటగిరీస్ ఉంటాయి ఇవన్నీ మనం బ్యూరోక్రసీ అంటాం జనరల్గా మనకు బ్యూరోక్రసీ తెలిసిన విధానం ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ బ్యూరోక్రసీ అనుకుంటాం మనం జనరల్గా సో గ్రూప్ వన్ ఆఫీసర్ కూడా నా పరంగా అయితే బ్యూరోక్రసీ అని చెప్పేసి నేను నిన్ను నీకు చెప్పదలుచుకున్నాను నేను ఫస్ట్ థింగ్ గ్రూప్ వన్ ఆఫీసర్ ఎందుకంటే గ్రూప్ వన్ సెలెక్షన్ ఫస్ట్ ఎస్ఐ నుంచి లాస్ట్ ఏసీపీ కానీ లేకపోతే ప్రమోటీ డీసీపీ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళు రాసే ఐపీఎస్ ప్రమోటీ ఐపీఎస్ అంటాం అవునా కదా ప్రమోటీ ఐపీఎస్ కాబట్టి వాళ్ళని కూడా బ్యూరోక్రసీ కిందికే తీసుకోవాలని చెప్పేసి నేను జనరల్గా నీకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను నా తరఫు నుంచి ఓకే రైట్ ఈ క్వశ్చన్కు నాకు ఆన్సర్ చెప్పిరు కానీ ఛాయ్ రాయంత దోస్తానే ఇక్కడది మీకు అంటున్నాను చాయ్ తాగేది వస్తానంటే దాని గురించి ఏ రకంగా చెప్పాలి కూర్చొని అనేది కావచ్చు మీకు కానీ ఇప్పుడు ఫోన్ ఫోన్ కూడా ఉన్నటువంటి రాపు ఎట్లా మెయింటైన్ రాయింటైన్ నా వాళ్ళు ఉన్నది నువ్వు అన్నది కరెక్టే ఉన్నది కానీ అందరితో అని చెప్పి నేను చెప్పలేను కొంతమంది ఎవరికైనా అంతే సర్కిల్ అనేది ఉంటుంది ఒక మాట ఆ సర్కిల్లో నాకు కొంతమంది ఉన్నారు దేవుని దాయ వల్లనో లేకపోతే నేను చేసిన మంచి వల్లనో లేకపోతే నేను నేను రిసీవ్ చేసుకునే విధానం బట్టు లేకపోతే జనరల్గా సొసైటీకి వాళ్ళు బ్యూరోక్రసీ కూడా ఇస్ నథింగ్ బట్ సొసైటీ వాళ్ళు కూడా సొసైటీకి గుడ్ చేయాలని చెప్పేసి ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళు అయింది సో నేను కూడా అదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి నేను చేసే మంచి కార్యక్రమాలు కానీ నేను నేను ఎంచుకున్న మంచి మార్గాలు కానీ నన్ను జనరల్గా చూసుకుంటూ నేను వాళ్ళని అడ్మైర్ చేసుకుని నేను ఇక్కడ దాకా వచ్చిన ఉన్నది చెప్తున్నాను నీకు కూడా రైట్ అంటే సాహిరాత మంచి పనులు చేస్తాడు మంచిగా ఉంటాడు కాబట్టి వాళ్ళతో రిలేషన్లు ఉన్నాయని అంటారు అబ్సల్యూట్లీ రైట్ నేను ఏమేమి క్వశ్చన్లు అడుగుతానో ఫస్ట్ మీకు చెప్తాను విషయం ఏంటంటే ఒక గన్నిష్యూలో ఇన్వాల్వ్ ఉన్నాడు కంపెనీ పెట్టిండు లాస్ అయిపోయినాడు చిన్న చిత్తగా బెదిరింపులు చేస్తాడు అని చెప్పేసి నేను విన్నా మరి మంచోడు ఎట్లా అంటాడో ఇంటర్వ్యూలు అడుగుదాం సరే ఆ క్వశ్చన్లో నేను మళ్ళీ అడుగుతా కానీ కవిత లిక్కర్ స్కామ్ సంబంధించి రాయబారం కోసం మీ ఇంటికి మీ దగ్గరికి వచ్చిరా లేదా ఇంటికి అన్నది నువ్వు మళ్ళీ రిటర్న్ తీసుకున్నావు మళ్ళా తర్వాత మీ దగ్గరికి అన్నావు అది నిజం మీ దగ్గరికి వచ్చింది అనేది నిజం నా దగ్గరకు వచ్చింది అనేది నిజం కానీ ఇంటి దాకా అయితే రాలేదు ఇంటి దాకా రాలేదు రాలేదు నా దగ్గరకు వచ్చింది ఇట్లా అక్క అరెస్ట్ అయ్యేటట్టుంది కొద్దిగా సెంట్రల్లో కానీ కర్ణాటకలో కానీ కొద్దిగా పరిచయాలు అక్కకి చేపిస్తే ఏదన్నా ఉంటుంది ఇది వచ్చింది మూడు నెలల కిందటినే టు బీ హానెస్ట్ విత్ యూ ఇప్పుడేం కాలేదు రీసెంట్గా మూడు నెలల కిందటనే సో అన్న నువ్వు అవన్నీ నాకెందుకు చెప్తున్నావు అబ్బా వై నేను ఒక లైజనర్ని కాదు నేను ఒక పొలిటీషియన్ని కాదు నువ్వు నాకెందుకు వచ్చి చెప్తున్నావు లేదు మీరు అందరితోటి ఉంటారు కదా కొద్దిగా వాళ్ళకు ఒక మాట చెప్తే ఏమన్నా ఛాన్స్ ఉంటుంది లేదు అట్లాంటిది నేను అసలు చెయ్యను నాకు అట్లాంటిది అసలు ఎవరు తెలియదు కూడా ఉన్నది చెప్తున్నా తిరుగుతాను కాదని నేను అంటలేను ఇట్లాంటి తప్పుడు అవన్నీ తీసుకొచ్చేసి వాళ్ళ ముందు పెట్టేసి ఎవరిదైనా తప్పే నేను చేసినా తప్పే నువ్వు చేసినా తప్పే క్రాంతి గుర్తు పెట్టుకో అది డిసైడ్ చేయాల్సింది జుడిషియరీ జుడిషియరీ ఈజ్ నథింగ్ బట్ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దాంట్లో మనం ఇన్వా ఇన్వాల్వ్ అయ్యి పెద్దరికం చేసి నేను తోపు తురుము నేను చేసేస్తా అట్లాంటివి అనేది మన డిక్ నా డిక్షనరీలో అయితే లేదు అంటే నా డిక్షనరీలో కూడా ఉండదు కానీ చేస్తాడా చేయడా ఒకప్పుడు చేసేవాడు కాదని నేను అంటలేను కానీ అవి తప్పులని తెలుసుకొని ఇప్ప ఇకనైనా తప్పులు చేయొద్దని చెప్పేసి చిన్న చిన్నటికి చిన్నవి కూడా తప్పులు చేయొద్దని చెప్పి ఫిక్స్ అయ్యి ఆ మార్గాన్ని వదిలేసి ఇప్పుడు నా మార్గంలో నా జనరల్గా పరిస్థితిలో నా బాటలో ఒకరు పెద్దలు వాళ్ళ అడుగుజాడల్లో జనరల్ ఎవరో ఒకరు వాళ్ళ గాడ్ ఫాదర్ అనే వాళ్ళు ఉంటారు ఒకరిని పెట్టుకొని వాళ్ళతోటి వాళ్ళు ఏది చెప్తే అది కరెక్ట్ అది ఒక రెండు మూడు సార్లు ఆలోచించి అనలైజ్ చేసి ముందడికి నడుస్తున్నాయి ఇప్పుడు రైట్ థ్యాంక్ యూ మీరు ఒప్పుకున్నారు తప్పులు చేస్తున్నా కాకపోతే ఇప్పుడు చేయొద్దు అనుకుంటున్నా అని చెప్పేసి చేయొద్దు అనుకుంటా చేయట్లేదు ఇప్పుడు చేయట్లేదు మానేసి తప్పులు మానేసి తప్పులు అనేది డిక్షనరీలో లేదంటుంటే రైట్ థ్యాంక్ యూ దానికి ఎస్పెషల్లీ థ్యాంక్ యూ చెప్తా ఉన్నా రైట్ మీకు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లతోటి ఏం రిలేషన్ ఎందుకు రిలేషన్ ఎందుకు మీరు ఫోన్లు చేస్తూ ఉంటారు వాళ్ళు మీకు ఫోన్ చేస్తూ ఉంటారు ఎందుకు కలుస్తూ ఉంటారు గుడ్ క్వశ్చన్ నేను ఇప్పుడు ఈ మధ్యలో కొద్దిగా కొన్ని సోషల్ సర్వీసులు చేస్తాను మెడికల్ క్యాంపులు నడిపిన బ్లడ్ క్యాంపులు నడిపిన నర్సంపేటలో కానీ వరంగల్లో కానీ పర్కాల్లో కానీ భూపాలపల్లిలో కానీ కొన్ని క్యాంపులు నడిపినా క్యాంపులు నడిపినప్పుడు ఏమవుతుంది జనరల్గా నేను పర్మిషన్ తీసుకోవాలి ఎవరిది పోలీస్ వాళ్ళది ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి రెడ్ క్రాస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయాలి రెడ్ క్రాస్ ఇన్వాస్ గారు నాకు బా దగ్గర వ్యక్తి బాగా పరిచయం నాకు వరంగల్ రెడ్ క్రాస్ శ్రీనివాస్ గారు సో రెడ్ క్రాస్ శ్రీనివాస్ గారు కానీ నెక్స్ట్ మన వరంగల్ ఏసీపీగా గిరికుమార్ కలికోట చేశారు వాళ్ళు పరిచయాలు కానీ నెక్స్ట్ సంపత్ రావు సార్ కానీ వీళ్ళందరూ నాకు ఎట్లా పరిచయం అంటే ఇదే రకంగా నేను సోషల్ సర్వీస్ చేస్తున్నా అంటే ఎవరు వద్దంటారు క్రాంతి ఒక మాట నువ్వు చెప్పు మనం జనాలకి సేవ చేస్తున్నామంటే ఫస్ట్ నువ్వు ముందు ఉంటావా లేకపోతే వెనకకి వెళ్ళిపోతావా ముందే ఉంటావు మరి ముందే ఉంటావు మరి పోలీసు వాళ్ళు బ్యూరోక్రసీ వాళ్ళు ఇంకా పొద్దున్నేస్తే జనాలతోటే ఉంటారు వాళ్ళకి అది ఇంకా ఆనందం చేరుస్తుంది తప్ప పిల్లోడు తప్పు చేస్తుండు మనం వాళ్ళు అని చెప్పేసి ఏ రోజు నాకు నో చెప్పలేదు రైట్ అంటే మీరు చెప్పిన సమాధానం నాకు నచ్చింది బట్ నేనేమనుకుంటున్నా అంటే చిన్న చిన్న సెటిల్మెంట్ల కోసం పోలీస్ స్టేషన్లకు రావాల్సిన కేసులు అంటే ఆడికి వస్తాయి దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నా పిల్లలు ఉన్నారు నా నాకు చిన్న జనరల్ ఒక సన్నీ అన్న యువసేన అని చెప్పేసి వరంగల్ మొత్తం తిరుగుతూ ఉంటారు రీసెంట్ గా అయింది ఒక రోజు రెండు రోజుల కిందట పేరు కూడా చెప్తారు రఘు అని చెప్పి ఒక పిల్లోడు జనరల్ గా ఇదేంటి కానిస్టేబుల్ రాసిండు ఎగ్జామ్ మన పర్కాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సబ్ ఇన్స్పెక్టరు ఆయన పేరు ఐడియా లేదు సో వీళ్ళు ఏం చేశారంటే ఏదో చిన్న పార్టీ కోసం అని చెప్పేసి రోడ్డు మీద రోడ్డు పక్కన అదే గుట్టలలో వెళ్ళి మందు తాదామని చెప్పి కూర్చున్నారు వీ ఆ పిల్లోడు అప్పుడే వెళ్ళిండు అసలు మందుదానికి జనరకు కలవడానికి వెళ్ళిండు కానీ మనం ఏమనుకుంటాం మందదానికి పోయిండి అని చెప్పి ఇప్పుడు తాటి చెంద తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నా అంటే వాళ్ళు నమ్మరు కొండల్లో పోయిన ఖచ్చితంగా తాగి ఉంటాడని నేను అంటాను సరే అబ్సల్యూట్లీ రైట్ నువ్వు అన్నది నేను అదే అన్న నేను ఫోన్ చేసి పిల్లోని ఏ రకంగా తిట్టిందో నాకు తెలుసు ఆ పిల్లోనికి జనరల్గా నువ్వు అక్కడికి వెళ్ళినా వెళ్ళడమే తప్పు ఫస్ట్ మళ్ళీ అక్కడికి వెళ్ళి పోలీసు వాడు తీసుకోండి అన్న బండి ఇట్లాంటి పంచాయతీ నా దగ్గర వేక్ చిన్న నీకు కావాలంటే చెప్పు ఇంటి దగ్గర నీకు అమ్మకు బాగాలేదు నాన్నకు బాగాలేదు నువ్వు చదువుకోవాలంటే ఏదన్నా చెప్పు లేకపోతే నీకు రన్నింగ్ షూ లేదని చెప్పు నువ్వు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నావు కదా షూ కావాలి నీకు లేకపోతే నీకు కావాల్సింది నేను చెప్పు అది నేను చేయగలుగుతా పోలీసు వన్ ఫోన్ చేసి ఒక మాట చెప్పన్న ఇది ఫస్ట్ టైం లాస్ట్ టైం నువ్వు నాకు చెప్పు నేను ఫైన్ కట్టించి నేను బయటికి తీసుకొస్తాను ఫైన్ అనేది ఒక పనిష్మెంట్ పనిష్మెంట్ పోలీస్ వాడే జనరల్గా నీకు ఇవ్వాల్సిందే పోలీస్ ఓడో అంటున్నారు అప్పుడు పోలీస్ గారు నీకు ఇయాల్సిందే బికాస్ ఈజ్ రెస్పెక్టబుల్ ఎస్ఐ కానీ సిఐ కానీ కానిస్టేబుల్ కానీ వాళ్ళు కష్టపడితే ఆ ఉద్యోగం వచ్చింది సో ఐ జస్ట్ వాంట్ గివ్ దెమ్ రెస్పెక్ట్ సో పోలీస్ గారికి నేను చెప్తాను ఎస్ఐ గారికి నేను చెప్తాను నువ్వు పోయి కలిసి యూ హ్యావ్ టు పే ద ఫైన్ అండ్ దెన్ యూ టేక్ ద బైక్ పిల్లోడు ఆ రోజు నుంచి కొద్దిగా నా మీద నారాజ్ అయిపోయింది ఇగో మీకు అర్థమై ఉంటుంది ఇక పిల్లోడు అన్న ఇంతుండి కూడా పైసలు కట్టించి మమ్మల్ని బయటే తీసుకొచ్చిండని అని చెప్పేసి సో ఐ డోంట్ ఎంటర్టైన్ దీస్ కైండ్ ఆఫ్ థింగ్స్ టు బిఆర్ నెక్స్ట్ ఇంకోటి పిల్లలు ఫోన్ చేస్తారు అన్నా హెల్మెట్ పెట్టుకోలేదు అన్న పోలీసు వాళ్ళు పట్టుకోరు అన్న ఒక మాట అన్న ఏంది ఇవన్నీ చిల్లర చిల్లర పంచాయతీలు జనరల్ హెల్మెట్ పెట్టుకునేది నీ గురించి కదా నీ సేఫ్టీ గురించి నువ్వు పెట్టుకోకుండా నాకు ఫోన్ చేస్తావు అంటే ఇవన్నీ నేను ఎంటర్టైన్ ఇవన్నీ ఎంటర్టైన్ చేయరు చిల్లర పంచాయతీలు హెల్మెట్లు కావచ్చు తాగి బండి పట్టుకున్నాడు కావచ్చు కానీ